Hi friends, welcome back to our channel. మధురమైన ఓటమి కథలోని నెక్స్ట్ ఎపిసోడ్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. తన సామ్రాజ్యంలోకి వచ్చి తనని గెలిచి కూడా స్థానబలిమి కాబట్టి మా గెలుపును ఓటమిగా ఒప్పుకొని నీకు గెలుపును దయచేస్తున్నాం అన్నట్లుగా ప్రవర్తిస్తున్న ఆ పిల్లల వ్యక్తిత్వాలు ఆయనకు అబ్బురాన్ని కలిగించాయి. నిజంగా డబ్బు ఇంతటి ఆత్మస్థైర్యాన్ని, ఆనందాన్ని కలిగించగలదా అని మొదటిసారిగా అనుమానం కలిగింది. అనుమానానికి బీజం పడితే అది మహావృక్షం అవుతుంది. అది ఆయన్ని ఆ రాత్రంతా నిద్రపోనివ్వలేదు. ఆ ఆలోచనలతోనే డైరీ రాయటానికి ఉపక్రమించారు. తెల్లవారేదాకా రాస్తూనే ఉన్నారు. గడిచిన స్మృతులని నెమరు వేసుకోవడం అంటే గత జీవితాన్ని తిరిగి అనుభవించడమే అన్న మార్షల్ మాట నూటికి నూరు పాళ్ళు నిజం. ధర్మానందరావు గారి ముందు గతం తిరిగి వర్తమానమై నర్తించసాగింది. ప్రతి వాళ్ళు తాము ఇతరుల కంటే ఖచ్చితంగా బాగా చేయగల పని ఒకటుంది. అది తమని తాము విశ్లేషించుకోవడం. కానీ చేయటానికి ఇష్టపడరు. అన్నింటికన్నా బాధాకరమైన గిల్టీ కాన్షియస్నెస్ దానిని అణిచి ఉంచడానికి ప్రతి వ్యక్తి ప్రయత్నిస్తాడు. అందుకు అవసరమైన వాదనల బుర్కా ప్రతివారి దగ్గర సిద్ధంగానే ఉంటుంది. నేను చిన్నతనంలో చాలా కష్టపడ్డాను అనే మాట చాలామంది నోటెంబట వింటూనే ఉంటాం. ప్రతి వ్యక్తికి బాల్యం అపురూపం. గతంలో అనుభవించిన ప్రతిదీ కష్టం కింద జమకట్టి వర్తమానాన్ని అనుభవించడంలో సంతృప్తి పొందుతుంటారు. చిన్నప్పుడు తీరని అపురూపమైన కోరికలు పెద్దయ్యాక తీర్చుకోవాలనుకుంటారు. అందుకు నేను భిన్నం కాదు. నాకు చిన్నప్పటి నుంచి లభించని ఒకే ఒక వరం ప్రేమ. అందుకే నాకు అదంటే బాగా. మాది జమీందారీ వంశం. డబ్బులేమి అంటే మా ఇంట్లో పనిచేసే దాసదాసీలకు కూడా బహుశా తెలుసుండదు. నన్ను చాలా గారాబంగా అపురూపంగా పెంచారట. మా అమ్మగారు నన్ను ఎత్తుకు తిప్పడం, అన్నం పెట్టడం లాంటి పనులు చేసిన గుర్తు నాకు లేదు. మా నాన్నగారు నాకు కనిపించే సందర్భాలే తక్కువగా ఉండేవి. మా పని వాళ్ళు నన్ను చాలా ముద్దుగా పెంచి ఉంటారు. జ్ఞాపకం లేదు. నాకు జ్ఞాపకం రావడం మొదలయ్యాక నేను ఏమన్నా ఏదో కావాలనే తీరని అసంతృప్తితో వేగిపోవడం మొదలుపెట్టాను. దాన్ని ప్రేమ ఆప్యాయత అంటారని చాలా ఆలస్యంగా తెలిసింది. ఆ కొరత నాకు నా చెల్లెల రూపంలో తీరింది. విశాలి పుట్టినప్పుడు నేను పొందినంతటి సంతోషం బహుశా ఏ అన్నా పొంది ఉండడు. విశాలి నాకు దేవుడిచ్చిన వరంగా కనిపించేది. నా పంచప్రాణాలు విశాలి మీదే. నా తల్లిదండ్రులు కారు యాక్సిడెంట్లో మరణించడంతో విశాలి బాధ్యత నా మీద పూర్తిగా పడింది. దాయాదులు అప్పులు తప్ప మీకేం ఆస్తులు మిగల్లేదన్నారు. ఉన్న ఇల్లు కూడా అప్పులోళ్ళు పంచుకున్నారు. జమీందారీ వంశం అన్న పేరే గాని లోపలంతా నేతి బీరకాయలో నెయ్యి చందమే అన్న సంగతి తెలిసొచ్చింది.
చెల్లెల్ని తీసుకుని రోడ్డును పడ్డాను. కాఫీ హోటళ్లలో కప్పులు కడిగి రాత్రిపూట న్యూస్ పేపర్లు పరుచుకొని పేవ్మెంట్ మీద పడుకున్నప్పుడు ఒక కలకంటూ ఉండేవాణ్ణి. చెల్లెలికి ఘనంగా పెళ్లి చేసి కారులో ఊరేగిస్తున్నట్టు. అన్నయ్య చలి అంటూ ఒంటి నిండా కప్పుకోవడానికి సరిపడా గౌన్ కూడా లేని నా చెల్లెలు ఏడుస్తుంటే ఇహలోకంలోకి వచ్చేవాణ్ణి. గుడిసె వేసుకోవడానికి కూడా ఎంత స్తోమత ఉండాలో నాకు స్వానుభవం మీద తెలుసు. అందుకు నేను పగలు రాత్రి ఏ పని దొరికితే ఆ పని చేసేవాడిని. బూట్ పాలిష్ మొదలుకొని కూరల మార్కెట్లో గంపలు మోసే పని వరకు ఏనాడు అదో గొప్ప కష్టంగా భావించలేదు. నా చెల్లెలు నన్ను నీడలా వెన్నంటే ఉండేది. నేను ఒంటరిని కాను, నా మీద ఆధాప ఆధారపడిన మరో ప్రాణి ఉందనే భావన నాకు శ్రమ తెలియకుండా చేసేది. గొప్ప ఆశయాలు ఉండి సాధించలేకపోవడం నేరం కాదు, అసలు ఆశయమే లేకపోవడం క్షమించరాని నేరం అన్నాడు లోవెల్. అప్పట్లో నా ఆశయం కోట్లు సంపాదించాలని కాదు, నా చెల్లెలికి దేనికి లోటు లేని జీవితం ఇవ్వాలని. అందుకు ఎంత కష్టపడి పనిచేసినా చాలదు, చదువు కూడా అవసరమని నాకు తెలిసింది. రాత్రిపూట వీధి దీపం దగ్గర కూర్చొని చదువుకునే నన్ను చూసి మా హోటల్ ప్రొప్రైటర్, వీధి లైట్ల దగ్గర కూర్చుని చదువుతున్న వాళ్ళందరూ పెద్ద పెద్ద నాయకులు అయిపోయారట, చూడబోతే నీకు ఆ లక్షణాలు కనిపిస్తున్నాయి రోయ్ అంటూ నవ్వేవాడు. తర్వాత తర్వాత నా పట్టుదల గమనించి తన ఇంట్లో ఓ మూల పడుకోవడానికి అనుమతిచ్చాడు. నా చెల్లెలు వారింట్లో అంట్లు తోమడం, పాచి పని చేయడం చూసినప్పుడల్లా నా మనసు మౌనంగా కన్నీరు కార్చేది. నా చెల్లెలికి వయసు వచ్చే నాటికి ఆమెకు ఉండడానికి నీడ, ఒంటిని కట్టుకోను బట్ట లోటు లేకుండా ఏర్పాటు చేయగలిగాను. నా చదువుకన్నీ ఆటంకాలుగానే ఉండేవి. అయినా పట్టుదల విడవలేదు. నా పట్టుదల పక్కింటి గురవయ్య గమనించి అప్పుడప్పుడు ఇబ్బంది వస్తే సాయపడుతూ ఉండేవాడు. అన్నయ్య, గురవయ్య గారు దేవుడు కదూ అనేది భక్తిగా నా చెల్లెలు. అదే మాట నేను ఆయనతో అంటే ఆయన పెద్దగా నవ్వేసి, మొక్కులు లంచం పెడితే కానీ దేవుడు కూడా కరుణించడురా పిచ్చి సన్నాసి, నేను ఇదంతా ఊరికే చేయడం లేదు, నా ఆశ నాది, అసలే నలుగురు ఆడపిల్లల తండ్రిని అన్నాడు. ఆయన అభిమతం నాకు అర్థమైంది. అందులో తప్పేం కనిపించలేదు. నాకు డిగ్రీ వచ్చాక కమల నా భార్య అయింది. అప్పటిదాకా నా సమస్య నా చదువు, చెల్లెలి అవసరాలు మాత్రమే. కమల వచ్చాక సమస్య పిల్లల్ని పెట్టినట్లు ఏ విషయం గురించి ఆలోచించినా సమస్యగానే కనిపించేది. పేరెంటానికి వెళ్ళడానికి కొత్త చీర లేదు అన్న విషయం దగ్గర నుంచి మీ చెల్లెలు అందంగా ఉంటుందని పొగరు అన్న విషయం వరకు లేనిపోని సమస్యలు సృష్టించడంలో ఆమెకు ఆమె సాటి. కమల తనకి ప్రైవసీ లేదని పెద్ద ఇంట్లోకి మారదామని గొడవ చేసింది. నేను సాధ్యమైనంత వరకు ఆమె మాటకే విలువనిచ్చేవాడిని. నాకు కరువైన ఆప్యాయతానురాగాలు ఆమె దగ్గర పొందాలనుకునేవాడిని. అప్పట్లో నాకు స్నేహితుడు పరిచయమయ్యాడు. అతనికో కారుండేది. ఆస్తిపరుడు. అస్తమానం నా కోసం ఇంటికి వచ్చేవాడు. నేను షాప్లో ఉన్నప్పుడు కూడా ఇంటికి రావడం నాకు మొదట్లో అనుమానం తెప్పించకపోయినా కొంతకాలం అయ్యాక లేనిపోని ఆలోచనలు కల్పించింది. విశాలి చాలా అందమైన పిల్ల.
విశాలి కోసం వస్తున్నాడేమో అన్న ఆలోచన రాగానే నాకు చాలా సంతోషం కూడా కలిగింది. ఎందుకంటే చిన్నప్పటి నుండి నా కోరికదే, నా చెల్లెలికి గొప్ప సంబంధం చేసి దాన్ని దర్జాగా చూడాలని. ఆ ఆలోచన రాగానే నేను ఆ విషయం నా భార్యతో పంచుకున్నాను. అతను ఎప్పుడు వచ్చినా చాలా మర్యాదగా చూడమని కూడా చెప్పాను. మీ చెల్లెలికి అంత గొప్ప సంబంధం కుదురుతుందనే అంది కమల అసూయగా. ఆమె సంగతి తెలిసిన నేను పెద్దగా పట్టించుకోలేదు. ఈలోగా నేను వ్యాపారంలో పూర్తిగా చితికిపోవడంతో అతని సాయం ఎక్కువైంది. పరాయివాడు కాదు, అయినవాడుగా మారబోతున్నాడన్న ఫీలింగ్తో నేను పెద్దగా ఆలోచించలేదు. చివరికి షాప్ అతని పేరు మీద మార్చేసి నేను అదే షాపులో పనికి కుదిరాను. కష్టాలు నాకు నా చెల్లెలికి కొత్త కావు. కమల భరించలేకపోయింది. చేతకాని వాడివంటూ అస్తమానం తిట్టి ఏడుస్తూ కూర్చునేది. నా చెల్లెల్ని ఇంట్లో నుంచి పొమ్మని గేల చేసేది. ఆమె మనస్తత్వం తెలుసు కాబట్టి అన్నీ భరించాను. ఓ రోజు నా చెల్లెలు నాతో, అన్నయ్య అతని తీరు బాలేదు, ఇంటికి రావద్దని చెప్పు అంది. పెళ్లి చేసుకోబోయే ఉద్దేశం ఉంది కదా, చనువు తీసుకున్నాడేమో అనుకున్నాను. అందుకే పెద్దగా పట్టించుకోలేదు. కమలకి నెల తప్పింది. నేను నా కలలన్నీ ఫలిస్తున్నంతగా సంబరపడ్డాను. ఆమెను చాలా అపురూపం చేసి కృతజ్ఞతలు తెలుపుకున్నాను. తండ్రిని కాబోతున్నానన్న ఫీలింగ్ నా అపజయాన్ని వెనక్కి నెట్టి నన్ను ఏనుగు అంబారీ ఎక్కించినంతగా సంతోషపడ్డాను. కమల ఏమంత సంతోషపడలేదు. పైగా నా తల మీద పిడుగుపడినంతగా అదిరిపోయే పని చేసి కూర్చుంది. ఆనాడు నేను ఇంటికి వెళ్ళేసరికి నా చెల్లెలు ఏడుస్తూ, వదిన గర్భస్రావం చేయించుకుని వచ్చింది అని చెప్పింది. అంతే, నేను ఆవేశంతో విచక్షణ మర్చిపోయి పక్క మీద ఉన్న కమలని చాచి కొట్టాను. ఇంకా ఏం చేసేవాడినో కానీ నా చెల్లెలు అడ్డుపడి విడిపించింది. నీ ఆవేశం తగ్గే వరకు ఇంటికి రాకు, వెళ్ళు అని నన్ను బయటకు పంపించేసింది విశాలి. నేను ఊరంతా పిచ్చివాడిలాగా తిరిగి నిర్జనంగా ఉన్న ఓ చోట కూర్చొని ఏడ్చాను. తర్వాత నాకు నేను సర్ది చెప్పుకున్నాను. ఈ స్థితిలో పిల్లల్ని కంటే వాళ్ళు కష్టాలు పడవలసి వస్తుందని ఆలోచించి ఈ పని చేసిందేమో కమల. నిజమే, నా బిడ్డని రాజాలా పెంచాలి, ఇలా దరిద్రంలో మగ్గిపోయేటట్లు పెంచకూడదు. మాకు వయసేం మించిపోయిందని అని ఆలోచించి మనసు కుదుటపరుచుకొని ఇంట్లోకి అడుగుపెట్టాను. అక్కడ నా కోసం మనసు ముక్కలైపోయే వార్త ఎదురు చూస్తోందని ఊహించలేకపోయాను. కమల వెళ్ళిపోయింది. అదే లేచిపోయింది. నా స్నేహితుడని నేను అనుకున్న వాడితో వాడి ప్రోద్బలంతో కడుపు తీయించేసుకుందట. ఇన్నాళ్ళు వాడు కారులో వచ్చేది నా చెల్లెలి కోసం అనుకున్నాను. కానీ నా భార్య కోసమని ఊహించలేకపోయాను. కమల వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నాకు ఉత్తరం రాసిపెట్టి వెళ్ళింది. ఈ దరిద్రాన్ని తను భరించలేకపోతున్నానని, ఏదో మొదట్నుంచి ఆ గర్భ శ్రీమంతురాలైనట్లు తన కోరికలు నా వల్ల తీరేవి కాదని, అందుకే అతనితో వెళ్ళిపోతున్నానని. ఆ ఉత్తరం చదివాక నన్ను పూర్తిగా నిర్వేదం ఆవరించింది.
భార్యాభర్తల అనుబంధం గురించి ఎవరైనా పుస్తకాల్లో రాసినా, సినిమాల్లో చూపించినా కాల్చి పారేయాలనిపించింది. అది కొన్నాళ్లే. ఆ సమయంలో నేను పూర్తిగా వైరాగ్యంలో పడిపోయి జీవితాన్ని చేయి జార్చుకోకుండా నా చెల్లెలు కాపాడింది. విశాలి నాకు తోబుట్టువుగానే కాక గురువుగా మారి నా జీవిత ఆశయాలను సాధించమని ప్రోత్సహించేది. నేను మళ్ళీ చిన్న షాప్ పెట్టుకునే స్థితికి తొందరలోనే వచ్చాను. ఆ తర్వాత నాకు ఆ రంగంలో ఉన్న ఉత్సాహంతో ఒక పెద్ద ఆయనతో కలిసి పార్ట్నర్గా ఒక ఫ్యాక్టరీ పెట్టాను. పెట్టుబడి ఆయనది, కృషి నాది. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా లాభాలు పుంజుకుని ఫ్యాక్టరీ పెద్దదైంది. ఆయన అకస్మాత్తుగా మరణించడంతో ఆయన కొడుకు ఫ్యాక్టరీ నాకు తక్కువకే అమ్మివేసి పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోయాడు. నాకు వ్యాపారంలో బాగా కలిసి వచ్చింది. పట్టిందల్లా బంగారం అయింది. నేను కలలు కన్నవన్నీ నిజమయ్యాయి. పెద్ద మేడ, కారు, హోదా, పరపతి అన్నీ. ఇంకా మిగిలిన ఒక్క కోరిక తీర్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. అది నా చెల్లెలి పెళ్లి చాలా గొప్ప సంబంధం చేయాలనుకున్నాను. ఏదీ నాకు ఒకంతట నచ్చేది కాదు. చివరకు నాకు అన్ని విధాలా సంతృప్తిగా అనిపించిన సంబంధం ఒకటి వచ్చింది. వరుడి చదువు, అందం, ఆస్తి అన్నీ మాకంటే ఎక్కువే. వాళ్ళు ఎంత కట్నం అడిగినా నేను వెనక్కి తగ్గలేదు. నేను చిన్నప్పుడు పేమెంట్ మీద పడుకుని కలలు కన్న కోరిక తీరే తరుణం ఆసన్నమైంది. నాకు ఒళ్ళు తెలియలేదు. ఆ ఆనందంలో భూమి ఆకాశము ఏకమవుతుండగా నాకు అనిపించసాగింది, ఏ మనిషికైనా తన జీవితాశయం తీరడానికి మించిన ఆనందం ఇంకే ఉంటుంది అని. ఆ ఆనందానికి ఒక్కసారిగా సడన్ బ్రేక్ పడింది. అది ఎవరి వల్ల అయితే వారి అంతం చూసి ఉండేవాడిని, కానీ ఆ పని చేసింది నా ప్రాణానికి ప్రాణమైన నా చెల్లెలు. నన్ను క్షమించు అన్నయ్య, ఈ విషయంలో నీ మాట వినలేను. నేను పాల్ని ప్రేమించాను అంది. నా తల మీద ఈసారి పిడుగు పూర్తిగా పడిపోయినట్లే అనిపించింది. పాల్ నా ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికుడు. కార్మికుల సమస్యల గురించి మాట్లాడడానికి తరచూ ఇంటికి వచ్చేవాడు. విశాలి అతన్ని సాదరంగా ఆహ్వానించి మాట్లాడడం చూసినా ఇలా జరుగుతుందని నేను ఊహించలేదు. నేను మొదట తిట్టాను, తర్వాత సముదాయించి నచ్చచెప్పబోయాను. ఆమె వినలేదు. చివరగా బ్రతిమాలాను. జీవితంలో అటువంటి పరిస్థితి వస్తుందని నా చిన్నారి చెల్లెలు కష్టంలో సుఖంలో నా వెన్నంటి అనుసరించిన నా చెల్లెలు ఇలా ఓ వ్యక్తి కోసం నన్ను తృణప్రాయంగా త్యజిస్తుందని నేను నమ్మలేకపోయాను. నిన్ను అందలం ఎక్కించాలనుకున్నానే, రాత నిన్ను అగాధంలోకి తోసేస్తుంది. వాడి దగ్గర ఏముంది? నేను రేపొద్దున ఉద్యోగంలోంచి తీసేస్తే అడుక్కు తింటాడు అని అక్కసుగా అరిచాను. ప్రేమ, స్థిరంగా అంది విశాలి. మాకు ఒకరి మీద ఒకరికి ఉన్న అనురాగాలు చాలన్నయ్య బ్రతికేయటానికి. డబ్బు అక్కర్లేదా? నేను కోపంగా అడిగాను.
కావాలి, అవసరాలు తీర్చగలిగేటంత డబ్బుంటే చాలు అంది. కాదు, తొలి ప్రేమ మైకంలో అలా అనిపించినా రాను రాను డబ్బులేమి నిన్ను బాధిస్తుంది. ఎంతటి అద్భుతమైన జీవితాన్ని పోగొట్టుకున్నావో తెలిసి విచారిస్తావు. దేహి అంటూ ఓనాడు నా దగ్గరకు చేయి చాచి వస్తావు అంటూ తిట్టాను. ఆమె అంతే నిశ్చలంగా చెప్పింది. అందరూ వదినలాగా ఉంటారని అనుకోకు. నిజమైన ప్రేమ ముందు ఈ ఆస్తి అంతస్తు అన్నీ దిగదుడుపే. ఎన్ని ఉన్నా ప్రేమించిన వ్యక్తి సాన్నిధ్యం లేకపోతే ఆ బ్రతుకు వృధా. దయచేసి ఈ విషయంలో నా ఇష్టప్రకారం జరగని అంది. చిన్నప్పటి నుండి నేను అనుకున్నది సాధించే సమయానికి అడ్డుపడుతున్న ఆమెను క్షమించలేకపోయాను. అది నా అహం మీద కొట్టినట్లు భావించాను. నా మాట వినకుండా ఆ దరిద్రుణ్ణి చేసుకునే పక్షంలో ఇక జీవితంలో ఎన్నడూ నాకు కనబడకు పో. నాకు భార్య పోయిందనుకుంటాను, అసలు చెల్లెలే లేదనుకుంటాను అన్నాను. విశాలి నా మాటకు ఏడ్చింది. డబ్బు వద్దన్నయ్యా, నాకు నువ్వు కావాలి, నీతో అనుబంధం కావాలి అంది. అనుబంధాలు అనురాగాలు అన్నీ బూటకాలేనే. నేనే కావాలనుకుంటే నువ్వు ఇలాంటి నిర్ణయమే తీసుకునేదానివి కావు. ఇప్పుడు నన్ను బ్రతిమాలుతున్నది కూడా స్వార్థంతోనే. నీకు ఆ నా ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వను. కట్టుబట్టలతో బయటికి నడు అన్నాను. అన్నయ్య అని విశాలి మొదటిసారిగా గట్టిగా అరిచింది. పట్టుదలలో నేను నీ చెల్లెల్నే వెళ్తున్నాను. తిండి లేక మాడి చచ్చినా ప్రాణం పోతున్నా నీ దగ్గరికి మాత్రం రాము. చెయ్యి చాచి యాచించం అని ఆ రాత్రే కట్టుబట్టలతో ఇల్లు విడిచి వెళ్ళిపోయింది. నేను ఒంటరిగా అంత పెద్ద ఇంట్లో మిగిలిపోయాను. ఇంకా కచ్చగా డబ్బు సంపాదించడం మొదలుపెట్టాను. అనతి కాలంలోనే కోటీశ్వర్ల జాబితాలో చేరిపోయాను. అప్పట్లోనే కమల దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. తను క్యాన్సర్ హాస్పిటల్లో ఉన్నట్లు, ఒకసారి వచ్చి చూడవలసిందని. ఆ ఉత్తరం నాలో ఎటువంటి కదలిక కలిగించలేదు. విశాలి వెళ్ళిపోకముందైతే ఏం చేసేవాడినో మరి. పదివేలకి చెక్ రాసి పంపిస్తూ నా పేరు జన్మలో తలచవద్దని, నా ముందుకు రావద్దని ఉత్తరం రాశాను. ఆ తర్వాత నేను విన్న ఆమె మరణ వార్త కూడా నన్ను కృంగదీయలేదు. ఆమెను మర్చిపోయాను. విశాల్ని కూడా జ్ఞాపకాల అరల లోపలికి తోసేశాను. వేరెవరినీ నా జీవితంలోకి రానివ్వలేదు. నాకు మనుషులంటేనే అసహ్యం, కాదు కాదు భయం. అలా నా చుట్టూ గిరిగీసుకుని నన్ను నేనే కారాగారం లాంటి ఒంటరితనంలో బంధించుకొని పాతిక సంవత్సరాలుగా బ్రతుకుతున్నాను. దాదాపుగా అనుబంధం, అనురాగం, ప్రేమ అన్న పదాలు మర్చిపోయాననే చెప్పుకోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ఉన్న నాకు అనుకోకుండా తత్తాసుపడిన అమ్మాయి అచ్చు నా విశాలిలా నాతో నిర్భయంగా వాదించింది. అమ్మాయి పేరు ధృతి అని తెలుసుకున్నాను. ధృతి అంటే సంతోషం. ఆ అమ్మాయి అతి బీద స్థితిలో కూడా పేరుకి న్యాయం చేస్తున్నట్లుగా అనిపించింది. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక కొత్త ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.